ఏయ్, ఎన్నిసార్లు చెప్పారా మీకు? మంత్రి గారి ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ. ఈ దరిద్రం అంతా చూసారంటే అంతే. ఇంకా
ఎప్పుడు ఉండేలే నాన్న, హారతి టైం అవుతుంది పద. దా.
మా అన్న అభివృద్ధి చూపించుకోవాలి ఇయ్యాల. లేరు లేరు.
ఓయ్, ఏంటి ఉండనివ్వండి అయ్యా, ఏంటి మంత్రులు ముఖ్యమంత్రులు వస్తే రానివ్వండి, చూడనివ్వండి. ఈ దేశం పరిస్థితి వాళ్ళకు కూడా తెలియాలి కదా.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్లుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు
మాతాకి. ఈరోజు జై ఆర్యవైశ్య సేవా సమితి మోతి నగర్ బోరబండ పరిసర ప్రాంతాల నుంచి మేము ఈరోజు 15, 16 మంది అంటే గ్రూపుగా వచ్చేసి అనాథలకు, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి దుప్పట్లు, బిస్కెట్స్ అండ్ ఫ్రూట్స్ మా శక్తి కొలది వాళ్ళకు ఇచ్చి వాళ్ళకు మంచి జరగాలని, వాళ్ళకి ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటామని జై ఆర్యవైశ్య సేవా సమితి నుండి చెప్తున్నాము. వాళ్ళకి ఎప్పుడు ఎలాంటి అవసరం ఉన్నా మాకు ఒకసారి కాల్ చేస్తే మేము వాళ్ళకు ఆదుకుంటామని చెప్పేసి ఆర్యవైశ్య సేవా సమితి నుంచి మేము మాటిస్తున్నాము. Thank you.
ఒక నిమిషం, ఒక నిమిషం. అయిపోయింది. అందరు మాట్లాడాలన్న, అందరు మాట్లాడాలి, మన అందరం మాట్లాడాలి, రావాలి, కొంచెం ఆలోచన రావాలి.
వాసవి మాతాకి. ఈరోజు నా మిత్రులు బోరబండ మోతీనగరు సహచరులు జై ఆర్యవైశ్య నుండి మరియు అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ నుండి 3-4 కార్యక్రమాలతోని ఉదయం 10 గంటల నుండి టైం ఇచ్చి ఇప్పటి వరకు 5-6 గంటల వరకు నాతో నుండి చాలా అనాథాశ్రమాలు తిరుగుతున్నారు. జై ఆర్యవైశ్య సేవా సమితి నుండి దుప్పట్లు, మిఠాయిలు, ఫ్రూట్స్, బిస్కెట్స్ తోచిన సహాయము ప్రతి అనాథ శరణాలయానికి వచ్చి వాళ్ళ సహస్తాలతోనే ఈ కార్యక్రమానికి అందరి సహకారంతో చేసినందుకు నా జయ ఆర్యవైశ్య మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు. ఇలాంటి కార్యక్రమాలు నా మిత్రులు, సహచరులు అందరూ ఈ జయ ఆర్యవైశ్య నుండి ప్రోత్సాహంతో ఇదే ఉత్సాహంతో ముందుకు నడిపిస్తాము. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి చోట, ప్రతి ఏరియాలో, ప్రతి సమస్యకు ఆర్యవైశ్య తరపున కానీ మా మిత్రులందరూ సహకారం అందించాలి. ఇలాంటి సహకారాన్ని అందరూ ఉపయోగించుకొని ప్రత్యేకంగా అందరూ ఎదగాలి అనే ఆలోచనతోని ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు బేగంపేటలో నా మిత్రుల సహకారంతో అంధ విద్యార్థులు పాపం చాలా తెలివిగల్లో ఉన్నారు. వాళ్ళకు ప్రోత్సాహం నా మిత్రులందరూ సహకారం అందిస్తున్నారు. మనోధైర్యం కానీ, ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ ఎలాంటి ఉత్సాహం కావాలనో అలాంటి ప్రోత్సాహం అందిస్తున్నారు. వాళ్ళకి అట్టే కంటిన్యూ చేయాలని మా ఆర్యవైశ్య తరపున నా మిత్రులందరికీ మరొకసారి విన్నవించుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు మా రమేష్ గారు, విఎస్ రావు గారు ఈ ముందుకొచ్చి ఈ అంధ విద్యార్థులను పరిచయం చేసి ఇలాంటి పాలు పంచుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై వాసవి మాతాకి జై.
Thank you sir.
ఈరోజు మోతీనగర్ బోరబండ జై ఆర్యవైశ్య సేవా సమితి తల్లం అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మాతృదేవోభవ అనాథల ఆశ్రమానికి మా వంతు చేయూతగా ఈ అభాగ్యులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, పండ్ల పంపిణీ కార్యక్రమం, బిస్కెట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించదలిచాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి చేరుకున్నాం. ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్న ఈ నిర్వాహకులకు ముందుగా మా అందరి తరపున హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. ఎందుకంటే అభాగ్యులు వాళ్ళు ఎవరో తెలియని పరిస్థితిలో ఉన్న మెంటల్ రిటార్డెడ్ పర్సన్స్ని అడాప్ట్ చేసుకొని వారి పోషణ, వారికి మెడికల్, వారిని బాగు చేయడం, వాళ్ళను వాళ్ళ స్వస్థలాలు బాగయ్యేంత వరకు ఉంచుకొని స్వస్థలాలకు పంపించే కార్యక్రమం అంటది మహత్తర కార్యక్రమం. మీరు భగవంతుతో సమానం మీరు చేసే కార్యక్రమం. నిజంగా కూడా మీకు మేము ఒక చిన్న చిరు సహాయం ఇది. మేము చేసేది ఎంత కాదు, మీరు చేసే దాంట్లో ఒక చిన్న ఉడత సహాయం లాంటిది మాది. మా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మా వైశ్య సంఘం పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి జై ఆర్యవైశ్య సేవా సమితి తరపున కృతజ్ఞతలు, అభినందనలు. ఈ చిన్న సహాయంలో పాల్గొన్న భాగ్యాన్ని కల్పించినందుకు కూడా మా నిర్వాహకులకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఏదో జన్మలో చిన్న పుణ్యం చేసుకొని ఉంటే ఈ భాగ్యం మనకు దక్కుద్ది. అది 100% నిజము. ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ మాతృదేవోభవ అనాథలాశ్రమం నిర్వాహకులందరికీ కూడా మా సంఘం తరపున, మా సమితి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.
జై బోలో వాసవి మాతాకి జై, బోలో వాసవి మాతాకి జై, బోలో వాసవి మాతాకి. శ్రీ మాతృదేవోభవ అనాథాశ్రమానికి బోరబండ మోతీనగర్ పరిసర ప్రాంతాల జై ఆర్యవైశ్య సేవా సమితి కమిటీ సభ్యులు అందరం వచ్చేసి మన దుప్పట్ల పంపిణీ అండ్ పండ్లు, బిస్కెట్లు, మా శక్తి కొలది స్వీట్స్ మేము ఈరోజు మా సొసైటీ తరఫున మేము ఇస్తున్నాము. దీనికి మీరు చేస్తున్న కృషి చాలా బాగుంది. మా మాతృదేవ వాళ్ళ కృషి బాగుందండి. మీకు మా సొసైటీ తరఫున, మా జై ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు చెప్తున్నామండి. Thank you, thank you very much.
Vasavi మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. ఈరోజు ఈ కార్యక్రమానికి మన మోతీనగర్ బోరబండ నా సహోదరులు అందరు కలిసి ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే స్పందనతోని విరాళాలతోని ఈ కార్యక్రమానికి ముందుండి ప్రతి ఒక్కరు అడిగిన దానికంటే స్పాన్సర్గా కానీ ప్రతి సహాయం కానీ చేసిర్రు. వాళ్ళందరికీ జై ఆర్యవైశ్య సేవా సమితి నుండి, అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మా సంస్థ జై ఆర్యవైశ్య నుండి, మా చారిటబుల్ ట్రస్ట్ నుండి 100% ఇలాగే నా తోటి మిత్రులందరూ ఈ సహాయ సహకారాలు అందించాలని, ఇలాంటి కార్యక్రమాలు లెక్కలేనన్ని కార్యక్రమాలు చేసి ప్రతి పేదవానికి ప్రతి సమస్యకు స్పందించి నా తోటి మిత్రులందరూ నా ఎంబడి ఉండి నడిపించి ఈ కార్యక్రమాలు ఇలాంటి దిగ్విజయంగా నడపాలని మనస్ఫూర్తిగా వాళ్ళ సహకారం తీసుకుంటూ ముందుకెళ్దామని జై ఆర్యవైశ్య నుండి ప్రత్యేకంగా నా మిత్రులందరికీ ధన్యవాదాలు. మరియు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న మేనేజ్మెంట్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఎంతో గట్సు, ఎంతో అనుభవం, ఎంతో సేవా కృషి, నిరంతరము ప్రతి సెకండు ప్రతి నిమిషము ఎంతో వెచ్చించి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఈ యాజమాన్యానికి, యాజమాన్యం తరపున ఉండే ప్రతి ఒక్క కమిటీ మెంబర్ కానీ ప్రతి వర్కర్ కానీ చేస్తున్నందుకు ఈ మాతృదేవోభవ సంస్థకు చాలా ధన్యవాదములు. ఇలాంటి కార్యక్రమాలకు ముందు ముందు మా నుండి జై ఆర్యవైశ్య నుండి ఎలాంటి సహకారం కావాలన్నా కానీ మా మిత్రులకు చేస్తే మేము అందుబాటులో ఉంటాము. ఇలాంటి సహకారాలు మేము అందిస్తామని ఈ సభాముఖంగా అందరికీ చెప్తున్నాము. జై వాసవి మాతాకి జై.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళకు భగవంతుడు నేత్రాలు ఇవ్వలేదు కానీ మనకంటే అద్భుతమైన జ్ఞాననేత్రం ఇచ్చిండని మాత్రం నా మనసుకు అనిపించింది.
జై. జై. జై.
ఈ పరిస్థితిలో ఉండి కూడా వీళ్ళు డిగ్రీలు పట్టాలు పుచ్చుకొని చదువులో అగ్రగణ్యంగా ఉన్నారంటే ఆ పరమశివుడు మూడో కన్ను వారి మెదల్లో మూడో కన్ను రూపంలో వారికి ఆ జ్ఞాననేత్రాన్ని ఇచ్చిండు. మన కళ్ళుండి చూడగలుగుతున్నాం కానీ వాళ్ళు కళ్ళు లేకున్నా ప్రపంచాన్ని వాళ్ళ జ్ఞానంతో చూడగలుగుతారు. అటువంటి వాళ్ళ రక్షణ కోసం ఇక్కడ ఏర్పాటు చేయబడ్డ ఈ కుటీరం ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు కూడా ధన్యులు. ఈ చిన్న కార్యక్రమంలో మా అందరినీ భాగస్వామ్యం చేసిన మా జై ఆర్యవైశ్య సేవా సమితి మరియు తల్లం అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మోతీనగర్ బోరబండ నుంచి వచ్చి వీళ్ళకు చిన్న చిన్న సత్కారము మేము ఇచ్చేది ఎంత కాదు, నూలుపోగంతా వాళ్ళ కష్టంలో అలాంటి భాగస్వామ్యం మాకు ఇచ్చినందుకు ముందు ఇక్కడ కమిటీ వారికి, మా వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించిన మా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు వీళ్లకు ఆయుర ఆరోగ్యాలతో పాటు చక్కని జ్ఞానం చదువు ఇచ్చి వీళ్ళను ప్రయోజకులుగా తీర్చిదిద్దుతాడని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మా అందరి ఆశీర్వాదాలు మీకు ఎల్లవేళలా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా మా ఫోన్ నెంబర్ ఇచ్చిపోతాం. మాకు ఒక కాల్ చేయండి, మేము ఖచ్చితంగా వీలైనంత తొందరగా మీకు మేము అందుబాటులో ఉంటాం. అది తప్పని పరిస్థితిగా మా సహాయం మా బాధ్యత అనుకొని మేము ముందుకు వస్తానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఈ కమిటీలో ఉన్న చేయూతనిచ్చి కార్యక్రమానికి ఉదయం నుంచి శ్రమ కూర్చి పనుల కూర్చి ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న మా తోటి మిత్రులందరికీ కూడా ఆర్యవైశ్య సేవా సమితి, జయ ఆర్యవైశ్య సేవా సమితి నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు, చక్కని జ్ఞానాన్ని, చక్కని చదువును ఆ భగవంతుడు మరొకసారి కూడా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you one and all. Thank you, thank you.
ఓకేనా? నమస్కారం అండి అందరికీ. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవ భవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో మరి ఈరోజు జయ ఆర్యవైశ్య సేవా సమితి వారు ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు దుప్పట్లు పంచడం జరిగింది. అదేవిధంగా వారు తెచ్చుకున్నటువంటి పండ్లు పలహారాలను కూడా అందించడం జరిగింది. ఇదే విధంగా మీరందరూ కూడా ఇంకొకరు కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలని చేపట్టాలని కోరుకుంటూ, ఇదే విధంగా ఈ యొక్క జై ఆర్యవైశ్య సేవా సమితిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అదేవిధంగా వీరందరూ కూడా శ్రీ గణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీల వారికి ఎల్లవెల్లలా వెన్నింటి ఉండాలని కోరుకుంటూ, ఇంకా ముందు ముందు కూడా మరెన్నో సేవా కార్యక్రమాలు ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం నుండి మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క సేవా సమితి అనంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయించడం జరిగింది. ఇదే విధంగా మరెన్నో కార్యక్రమాలు కూడా ముందు ముందు పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క భగవంతుని ఆశీస్సులు వీరిపై, వీరి కుటుంబాలపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏయ్, ఎన్నిసార్లు చెప్పారా మీకు? మంత్రి గారి ప్రోగ్రాం ఉంది ఇక్కడ.
పదా.
ఈ దరిద్రం అంతా చూసారంటే అంతే. ఇంకా
అవి ఎప్పుడు ఉండేలే నాన్న, హారతి టైం అవుతుంది పద. దా.
మా అన్న అభివృద్ధి చూపించుకోవాలి ఇయ్యాల. లేరు లేరు.
ఓయ్ ఏంటి ఉండనివ్వండి అయ్యా, ఏంటి మంత్రులు ముఖ్యమంత్రులు వస్తే రానివ్వండి, చూడనివ్వండి. ఈ దేశం పరిస్థితి వాళ్ళకు కూడా తెలియాలి కదా.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.
ఏమేమి వేయాలి?
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
ఉంది చెప్తాను.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చాయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే. ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు.
అన్న ఒక యాప్, అన్న ఒక యాప్.
నీకెదుర ఏటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు. చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
దూరం
పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గురుతుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా.
చేసి కొడతారా? Thank you sir, న్యాయంగానే కొన్నాను సార్, పగబట్టి కొట్టారు సార్. అబ్బా.
నన్ను కొడుతుంటే అందరు సినిమా చూసినట్టు చూసి వెళ్ళిపోతున్నారు సార్. మీకు మాత్రం నన్ను కాపాడాలని ఎందుకనిపించింది సార్.
నీకు జరిగినట్టే నాకు ఒకరోజు జరిగింది. అందరూ సినిమా చూస్తున్నట్టు చూసి వెళ్ళిపోయారు. ఒక పెద్ద ఆయన మాత్రం వచ్చి నన్ను కాపాడాడు. ఆ సినిమా చూస్తున్నట్టున్నది నువ్వు, నన్ను కాపాడింది మీ నాన్న. నువ్వు సంపాదించుకున్నది నీకు ఏమాత్రం ఉపయోగపడిందో నాకు తెలియదు. మీ నాన్న చేసిన సాయమే నీకు ఈరోజు సాయపడ్డది.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. యదు దేవుడు కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు.
సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు. చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా, ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా.
ఒక్కని చేసి కొడతారా? అబ్బా, thank you sir. న్యాయంగానే కొన్నాను సార్, పగబట్టి కొట్టారు సార్. అబ్బా, అమ్మా, అమ్మా. నన్ను కొడుతుంటే అందరు సినిమా చూసినట్టు చూసి వెళ్ళిపోతున్నారు సార్. మీకు మాత్రం నన్ను కాపాడాలని ఎందుకు అనిపించింది సార్? Thank you sir.
నీకు జరిగినట్టే నాకు ఒకరోజు జరిగింది. అందరూ సినిమా చూస్తున్నట్టు చూసి వెళ్ళిపోయారు. ఒక పెద్ద ఆయన మాత్రం వచ్చి నన్ను కాపాడాడు. ఆ సినిమా చూస్తున్నట్టున్నది నువ్వు, నన్ను కాపాడింది మీ నాన్న. నువ్వు సంపాదించుకున్నది నీకేమాత్రం ఉపయోగపడిందో నాకు తెలియదు. మీ నాన్న చేసిన సాయమే నీకు ఈరోజు సాయపడ్డది.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా.